అరుణోదయ సమాఖ్య యాభై వసంతాలు దాటిన సందర్భంగా సావనీరు ఆవిష్కరణ సభలో డప్పు కళాకారులు, డోలకు కళాకారులు తమ కళా ప్రదర్శనను నిర్వహించారు. ఆ కళా ప్రదర్శన అనంతరం విరసం ప్రతినిధి వరలక్ష్మి గారు మాట్లాడుతూ, కళలు ఐక్యతతో ముందుకు పోగలిగితేనే నూతన సాంస్కృతిక విప్లవానికి విజయం సాధించగలుగుతామని మాట్లాడారు. దానికోసం విరసం ప్రజలతోటి కళ కళాకారులతోటి కళలను ఐక్యం చేయటానికి ముందు వరుసలో నిలబడుతుందని కూడా ఆమె ఈ సందర్భంగా ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదించారు. ఇదే సందర్భంలో భాస్కర్ గారు మాట్లాడుతూ, ప్రత్యామ్నాయ సంస్కృతి అంటే ఎవరికి వారు స్టేజీల మీద ఐక్యత నినాదాలు చేస్తూ కిందికి పోగానే ఎవరి దారిలో వారు అది ఇది కాదు, ఇది అది కాదంటూ దాటవేయడమే జరుగుతుంది. కానీ ఐక్యంగా కూడా కింద నిలబడి ప్రజలను చైతన్యం చేయగలిగితే ఈరోజు ఇంత సంఘర్షణలు, ఇంత వేదనలు అనుభవించవలసిన అవసరం లేకుండేది. ఎప్పటి నుంచి అయినా కానీ అందరము ఐక్యంగా కలిసి నడవాలని ఆశిద్దాం. అదేవిధంగా ఒకానొకప్పుడు ఇదే స్టేజీల మీద విమలక్క ఎవరిని మాట్లాడినా గుడికి పోతున్నాం, గుడికి పోతున్నాం అంటున్నారు యువత అని చెప్పి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఈ హాల్లో సరిపోని జనాలు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? మనము పని చేస్తే ప్రజల్లో నిలబడి ప్రజలకు విషయాలు చెప్పి వాళ్ళను ఐక్యం చేయగలిగితే విజయం మనదే అంటూ భాస్కర్ మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా.
యాభై వసంతాలు పూర్తి చేసుకున్న అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యకు విప్లవ రచయితల సంఘం తరపున సాంస్కృతిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. యాభై వసంతాలు పూర్తయ్యాయి అన్నప్పుడు వసంతాలతో పాటు శిశిరాలు కూడా ఉంటాయి, కష్టాలు కూడా ఉంటాయి. ఒక సాంస్కృతిక ఉద్యమాన్ని, ముఖ్యంగా ప్రత్యామ్నాయ సంస్కృతిని ప్రచారం చేయడం సమాజంలో ఎదురీత వంటిది. నిజానికి ఈ సంస్కృతి ప్రజల నుంచి మొదలైన సంస్కృతే. ఒక సమిష్టి నుంచి మనుషులు నాగరిక మనుషులు సమిష్టిగా ఆదిమ జీవులుగా బతికేటప్పుడు పుట్టిన సంస్కృతి. ఆ తర్వాత పాలకుల వశమైనప్పుడు, వర్గాలు ఏర్పడినప్పుడు ప్రజల సంస్కృతి వేరైపోయింది. సంస్కృతి నుంచి మనుషులు పరాయి వాళ్ళు అయిపోయారు. తమ చేతికి అంటే ప్రజల సంస్కృతి అంటే అర్థం మనిషిని మళ్ళీ మనిషి చేతికి ఇవ్వడం. మనిషిని మళ్ళీ మనిషి చేతికి ఇవ్వడానికి ఈ సాంస్కృతికోద్యమ సాంస్కృతికోద్యమం యాభై ఏళ్లుగా పనిచేస్తూ ఉంది. రాజుల సంస్కృతి ప్రజలది అంటే చెల్లదు చెల్లదు చెల్లదులే, రాళ్లకు పువ్వుల పరిమళం ఎప్పుడు అంటదు అంటదు అంటదులే అన్నాడు చెరబండరాజు. రాజుల సంస్కృతి అంటే ఇప్పుడు పాలక వర్గాల సంస్కృతి. చాలా విచిత్రంగా ఇప్పుడు ఒకేసారి ఈ హైదరాబాద్ నగరంలోనే అందాల పోటీలు ఒకవైపు జరుగుతున్నాయి, ఇంకొక వైపు సనాతన సంస్కృతి సనాతన ధర్మం అంటూ విర్రవీగే వాళ్ళు కూడా ఉన్నారు ఇంకో పక్క. ఆ రెండిటికి వైరుధ్యం లేకపోవడం మనం అందరం గమనించాల్సిన విషయం. ఈ సనాతన సంస్కృతిని వ్యతిరేకించే వాళ్లే అందాల పోటీలను కూడా వ్యతిరేకిస్తున్నారు. అందాల పోటీలు ఎట్లా కండక్ట్ చేస్తారు మీరు, ఇది మీ సంస్కృతిలో భాగమా అని కూడా మనమే అడగాల్సి వస్తుంది. అంటే కార్పొరేట్ సంస్కృతి పాలకులదే, సనాతన సంస్కృతిగా వాళ్ళు చెప్పే మురిగిపోయిన కుళ్ళిపోయిన ఆచారాలు వ్యవహారాలు ఇవన్నీ కూడా పాలక వర్గాలవే. ఈ రెండు ఎట్లా చేయి చేయి కలుపుకొని మనుగడ సాగిస్తున్నాయి. అంతిమంగా ఏ ధర్మం గురించి మాట్లాడినా అంతిమంగా వాళ్ళ లక్ష్యం కార్పొరేట్ రాజ్యాన్ని స్థాపించడం అనే లక్ష్యం దిశగా ఉంటుంది. ఇది ఎట్లా ఉంటుంది అని అంటే, మీ ఇంట్లో మీ ఇంట్లో మీరు ఉంటే మిమ్మల్ని ఇంట్లో నుంచి తరిమేసి తాళం వేసుకొని ఇల్లు మాది అని అంటారు. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య వాళ్ళ కార్యాలయానికి అట్లే తాళం వేసేశారు. వాళ్ళ ఆఫీస్లోకి వీళ్ళు జొరబడి మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని. ఈరోజు ఆదివాసీ ప్రాంతాల్లోకి వెళ్ళిపోయి మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఈ అడవులు ఈ భూములన్నీ కార్పొరేట్లకు అప్పగించాల్సిందే అని ఒక యుద్ధం, ఒక అంతర్యుద్ధం మొదలుపెట్టారు. కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేసిన తర్వాత కాశ్మీర్లో ఉండే వనరుల్ని, అక్కడ భూముల్ని కార్పొరేట్ పరం చేయడానికి శతవిధాలుగా ప్రయత్నం చేశారు. దాని చివరి పరాకాష్ఠకు చేరిన స్థితే యుద్ధం. యుద్ధం వెనుక చాలా చాలా పరిణామాలు జరిగాయి. నిజానికి యుద్ధం వచ్చే ముందు మనం ఎన్ని విషయాలు మాట్లాడుకున్నా మాట్లాడుకుంటున్నామో, ఎన్ని విషయాలు నలుగుతున్నాయో మన మధ్య. డీలిమిటేషన్ గురించి మాట్లాడుకుంటున్నాము, వక్ఫ్ చట్టం గురించి మాట్లాడుకుంటున్నాము, ముఖ్యంగా హిందీ ఆధిపత్యం గురించి మాట్లాడుకుంటున్నాము. మీ హిందీ భాష మా మీద రుద్దితే మేము ఒప్పుకోము అని. కానీ వీటన్నిటిని తోసేసి వాడు దేశభక్తి అంటూ ముందుకొచ్చాడు. ఏంటి దేశభక్తి? అప్పుడు మనము నిజంగా ప్రజల వైపు నుంచి దేశభక్తి అంటే ఏంటో చెప్పాల్సి ఉంటుంది. వాడి సంస్కృతి అని అన్నప్పుడు మనం ప్రజల వైపు నుంచి సంస్కృతి అంటే ఏమిటో మనం ఎట్లా చెప్తామో, మీ దేశభక్తి మనుషుల్ని విడదీసేదైతే, మీ దేశభక్తి ముస్లింలకి వ్యతిరేకంగా పోరా ముస్లింలకి వ్యతిరేకంగా ప్రజల్ని రెచ్చగొట్టేది అయితే, మా దేశభక్తి కార్పొరేట్లకు వ్యతిరేకంగా ప్రజల్ని ఐక్యం చేసేది. మీ దేశభక్తి ప్రజల్ని విచ్ఛిన్నం చేసేదైతే, మా దేశభక్తి ప్రజల్ని ఒక్కటి చేసేది, ఐక్యం చేసేది. అట్లా ప్రత్యామ్నాయ సంస్కృతి గురించి మాట్లాడే క్రమంలో చాలా ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటూ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ముందుకు వెళ్తున్నది. విప్లవ రచయితల సంఘం ప్రతి సందర్భంలోనూ ప్రజా సంస్కృతి నిర్మాణంలో కలిసి పనిచేస్తూ వస్తుంది. ఐక్యత గురించి చాలామంది మాట్లాడినారు. తప్పనిసరిగా ఈ ఐక్య ఉద్యమ కార్యాచరణలో విప్లవ రచయితల సంఘం ముందు ఉంటుంది. మనం అందరం కలిసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. ప్రజా సంఘాల, ప్రజా సాంస్కృతిక కార్యకర్తల ఐక్యత వర్ధిల్లాలి అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
తన సాంస్కృతిక విప్లవాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. కానీ వాళ్ళ సాయుధ పోరాటం చేసే పార్టీలు చీలిపోయిన సందర్భ ప్రతి సందర్భంలో అరుణోదయాలు కూడా చీలిపోయినాయి. ఇట్లా మీటింగులు జరుగుతున్న ప్రతి సందర్భంలో కూడా ఐక్యత గురించి చాలా గొప్పలుగా మాట్లాడుకుంటున్నాం. కానీ ఈ మీటింగ్ అయిపోయిన తెల్లారి దాని గురించిన ఒక కార్యాచరణ మన దగ్గర ఎవరి దగ్గర లేకపోవడం బాధాకరం. అట్లా లేకపోవడాన్ని మనం ఇవాళ తప్పు పట్టాల్సిన అవసరం ఉన్నది. ఐక్యత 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 అనేది ఉట్టి సభల్లోనూ మైకులు పట్టుకొని మాట్లాడేటప్పుడు కాకుండా నిరంతర ప్రక్రియగా ఈ ఐక్యత వైపు నువ్వు ప్రతిఘటన పోరాటం చేస్తావా, సాయుధ పోరాటం చేస్తావా, మామూలు ప్రజల్లో ఎన్నికల ద్వారా పోరాటం చేస్తావా అన్నది అది రాజకీయ పార్టీలు చేసుకుంటా. కానీ అరుణోదయ లాంటి ఒక సాంస్కృతికమైన మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేసే సంస్థకు ఈ విభేదాలతో దేనితో సంబంధం లేదు. కేవలం ఒక రాజకీయ పార్టీలుగా ఒక విప్లవ సంస్థలో చనిపోయిన వాళ్ళకి సంబంధించిన అమరుల అమరత్వాన్ని గానం చేయడం కోసం మాత్రమే అయితే వాటి పని చాలా స్వల్పం మాత్రమే అని మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఈ దేశంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అట్లా చేయడంలో ఇవాళ ఈ దేశంలో లేకపోతే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్న అన్ని రకాల, అది అరుణోదయ కావచ్చు, జననాట్య మండలి కావచ్చు, ప్రజానాట్య మండలి కావచ్చు, సాంస్కృతిక సంఘాలు చాలా ఉన్నాయి. అవి రాజకీయ పార్టీల అనుబంధ సంస్థలుగా వాటి కార్యాచరణకు అనుబంధమైన కార్యక్రమాన్ని నిర్వహించే వాటిగానే మిగిలిపోయటం ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అందుకని ఇవాళ యాభై సంవత్సరాల తర్వాత కైనా దాని నుంచి బయటపడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. బయటపడమే కాదు, ఇవాళ ప్రధానమైనటువంటి మనం ఇన్ని సంవత్సరాల తర్వాత ఇవాళ ఒక్కొక్క సంస్థల్ని, సంస్థల్లో ఉన్న సభ్యుల వాళ్ళ యొక్క వ్యక్తిగత కుటుంబాలు చాలామంది అరుణోదయలో అమరులైన వాళ్ళని చూస్తాం మనం. అమరులైన కుటుంబంలో కూడా ఆ అమరత్వానికి సంబంధించిన దహన క్రియల్ని మొత్తం కూడా బ్రాహ్మణీయ భావజాలంతో ఆ అమరుడి యొక్క భావ వాటి దినకర్మలు అన్నింటినీ కూడా అక్కడ చేస్తున్నామంటే ఆ అరుణోదయలో అమరత్వం పొందిన కామ్రేడ్ ఏం స్ఫూర్తి పొందినట్టు, ఆ కుటుంబాన్ని ఏం స్ఫూర్తి తీసుకొచ్చినట్టు, నువ్వు నీ కుటుంబమే స్ఫూర్తి పొందకపోతే ఈ విశాల బాహుల్యాన్ని ఎప్పుడు నువ్వు స్ఫూర్తి చేస్తావని ఇవాళ మనం వాళ్ళందరినీ అడగాల్సిన, సంస్థల్ని ప్రశ్నించాల్సిన అవసరం కూడా ఉంది. అందుకని ఇవాళ కేవలం ఒక రాజకీయ కార్యక్రమంగానో ఒక రాజకీయమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించే సంస్థలుగానో కాకుండా ఇవాళ ఆచరణలో ఎంతవరకు ఈ సంస్థలు తను ప్రకటించుకున్న లక్ష్యాలకు అనుగుణంగా జీవిస్తున్నాయి, అనుభవిస్తున్నాయి వాటిని అనేదాన్ని కూడా వాళ్ళ మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక్క విప్లవకారుడి కుటుంబంలోనో లేకపోతే అరుణోదయ కుటుంబాల్లోనో ఎక్కడ కూడా స్టేజ్ మ్యారేజ్ జరగట్లేదు. మళ్ళీ అక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ బ్రాహ్మణుడు యొక్క ముహూర్తాలతోటే, ఇంతకుముందే నాకు ఒక కార్డు వచ్చింది, ఒక పెద్ద బహుజనమైన సంఘాల్లో పనిచేస్తున్న వాళ్ళ కొడుకు పెళ్లి రేపు ఇరవై మూడో తారీఖు నాడు ఏడు గంటల పదిహేను నిమిషాలకని కార్డు వచ్చింది. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కూడా ఇద్దరు ముగ్గురు పెళ్లిలు ఈ మధ్య, కొడుకుల పెళ్లిలు ఈ మధ్య నిర్విఘ్నంగా పెళ్లి చేయగలుగుతున్నారు. ఏం ఎక్కడ మనం సాంస్కృతికంగా మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం? మనం మారుతున్నామా, వాళ్ళని మారుస్తున్నామా? అది మాత్రం వేరు, ఇది మాత్రం వేరు. అరుణోదయలో పనిచేయడం అంటే అరుణోదయ సభ్యత్వం ఉంటే అరుణోదయలో పనిచేయటం, మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత మా ఇంటి సభ్యత్వం తీసుకొని ఇంటి ఆచరణలో కొనసాగడమే. నువ్వు మారట్లేదు, నీ కుటుంబాన్ని మార్చట్లేదు, నీ చుట్టూ ఉన్న సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేయట్లేదు. ఆ ప్రయత్నం జరగనంత కాలం ఈ సంస్థల యొక్క ఆచరణ కానీ ఇంకొకటి కానీ ఒకే తీరుగా ఉంటుంది. అందుకని ఆ వైపుగా.